నాలుగు రోజులుగా దీపాల వెలుగులు, బాణాసంచా మోతలతో అంబరాన్నంటేలా సాగిన దీపావళి సంబరాలు నేటితో ముగియనున్నాయి. దీపావళి వేడుకల్లో చివరి రోజైన ఐదో రోజును యమ ద్వితీయగా జరుపుకుంటున్నారు. అన్నాచెల్లెళ్ల ప్రేమకు ప్రతీకగా నిలిచే ఈ పండుగను భయ్యాదూజ్ పేరుతో కూడా పిలుస్తారు. ఇంతకీ ఈ పండుగకు ఆ పేరెలా వచ్చింది? ఈ రోజు ఏం చేస్తారో ఒకసారి చూద్దాం. ఐదు రోజుల పాటు అట్టహాసంగా ఆడంబరంగా సాగిన దీపావళి వేడుకలు నేటితో ముగియనున్నాయి. దీపావళి వేడుకల్లో ఐదో రోజుకు కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో రెండో రోజున అంటే ద్వితీయ రోజున జరుపుకునే ఈ పండుగను యమ ద్వితీయగా పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో భయ్యాదూజ్ పేరుతో ఈ పండుగను ఎంతో ఆర్భాటంగా జరుపుకుంటారు. బంధాలకు ప్రతీకగా జరుపుకునే ఈ పర్వదినాన సోదరుడిని ఇంటికి ఆహ్వానిస్తారు. తీరొక్క రుచులతో భోజనం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారు. అటు సోదరులు కూడా తోబుట్టు క్షేమాన్ని ఆకాంక్షిస్తూ ఆశీర్వదించి బహుమతులు ఇస్తారు. భారతీయ పురాణాల ప్రకారం ఈ రోజున యమధర్మరాజు తన చెల్లెలు యమునాదేవిని చూడటానికి ఆమె ఇంటికి వస్తాడు. దీంతో యమున ఆనందంతో సోదరుడికి తిలకం దిద్ది రకరకాల వంటలతో విందు భోజనం పెడుతుంది. విందు భోజనం ఆరగించిన యముడు దీర్ఘాయుషుతో సంతోషంగా ఉండాలని దీవిస్తాడు. యమ ద్వితీయ రోజున కలిసి భోజనం చేస్తే తోబుట్టువులు దీర్ఘాయుషుతో పాటు సకల సౌభాగ్యాలు అనుభవిస్తారని యముడు దీవిస్తాడు. అప్పటి నుంచి నేటి వరకు ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ యమ ద్వితీయను జరుపుకుంటున్నారు. భారతదేశంలో ఈ పండుగను వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో భాయ్ దూజ్, బెంగాల్లో భాయ్ పోటా, మహారాష్ట్రలో భావ్ బీజా, నేపాల్లో భాయ్ తికాషా అని పిలుస్తారు. పేర్లు వేరైనా భావం మాత్రం ఒకటే. అదే సోదర సోదరీమణుల మధ్య ప్రేమ బంధం. ఈ రోజున ఉదయం తల్లిదండ్రులు పితృదేవతలను స్మరించి పూజలు కూడా చేస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా కుటుంబ బంధాలను బలంగా నిలుపుకోవాలని చాటి చెప్పే ఈ వేడుక ఈ తరానికి ఎంతో గొప్ప సందేశాన్ని అందిస్తుంది. న్యూక్లియర్ కుటుంబాలకే ప్రాధాన్యత ఇస్తున్న ఈ రోజుల్లో కుటుంబంలోని మిగతా సభ్యులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చాటి చెబుతుంది. Bureau report, Doordarshan news.